ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చాడు. ఏపీలో ప్రస్తుతం ఒకటి నుంచి ఇంటర్ చదువుతున్న పిల్లలు ఒకటి పాయింట్ పది కోట్ల మంది ఉన్నారు. వీరికి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇస్తే పదిహేను వేల కోట్ల పైన ఇవ్వాలి. కానీ పది నెలల్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా విద్యార్థులను చంద్రబాబు మోసం చేశాడు. కారుమూరు వెంకటరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చారు. దీనిలో ప్రధానంగా తల్లికి వందనం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అమ్మ ఒడి అనేటటువంటి ఏదైతే స్కీమ్ కింద ప్రతి తల్లి అకౌంట్లో స్కూళ్ళు స్టార్ట్ అయ్యేటప్పుడు పదిహేను వేల రూపాయలు ఏదైతే అకౌంట్లో డిపాజిట్ చేశారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు పేరు మార్చి తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాను, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఒకవేళ ఆ ఇంట్లో ఐదుగురుంటే డెబ్బై ఐదు వేలు, అవసరమైతే ఇంకా పిల్లల్ని కనండి, ఆరుగురున్నా పర్లా ఏడుగురున్నా పర్లేదు, ఎంతమంది పిల్లలైనా కనండి, అందరికీ పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే ప్రామిస్ చేశాడో ఆ ప్రామిస్ని ఈరోజు నెరవేర్చకుండా రెండు వేల ఇరవై నాలుగు జూన్లో స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఇవ్వాల్సినటువంటి అమ్మఒడి అంటే అదే తల్లికి వందనం ఇవ్వకుండా ఎగ్గొట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి పది లక్షల మంది పిల్లల్ని ఈరోజు పిల్లలని మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారని క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివేటటువంటి పిల్లలు కోటి పది లక్షల మంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. కోటి పది లక్షల మందికి ఇంటూ పదిహేను వేలు చొప్పున పదిహేను వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి. కానీ ఒక్కళ్ళకి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. ఈరోజు తల్లులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయింది, మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ అవబోతా ఉంది. కానీ ఈ అకాడమిక్ ఇయర్లో ఈ పథకానికి సంబంధించి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఎత్తేసినటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి సంబంధించి నలభై రెండు లక్షల ముప్పై మూడు వేల తొంభై ఎనిమిది మంది తల్లులకి ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు, అలానే రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది తల్లుల అకౌంట్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు, తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి సంబంధించి నలభై రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది తల్లులకి ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏదైతే రెండు వేల ఇరవై మూడు జూన్ నెలలో స్కూల్ స్టార్ట్ అయినటువంటి సమయానికి నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల మందికి నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది తల్లుల అకౌంట్కి ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల. అట్లా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనేటటువంటి స్కీమ్ కింద ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి తల్లి అకౌంట్లో వేసినటువంటి పరిస్థితి.
పిల్లల్ని స్కూల్కు వెళ్తున్నారో లేదో మానిటరింగ్ కూడా చేసినటువంటి పరిస్థితి వాలంటీర్ల ఆధ్వర్యంలో. వాళ్ళు స్కూల్కి కానీ వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళటం లేదు అనేదాన్ని మళ్ళీ ఇంటి దగ్గరికి తల్లి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేసి మళ్ళీ స్కూల్కి సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితులు. అంత ట్రాన్స్పరెంట్గా ఆ రోజు విద్యా వ్యవస్థలో ఒక సమూల మార్పులు తీసుకురావడానికి అమ్మఒడి స్కీమ్తో స్కీమ్తో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేదలందరికీ మంచి చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరుతో తల్లులకి కూడా వెన్నుపోటు పొడిచాడు. ఈయనకు మామకే వెన్నుపోటు కాదు, పిల్లనిచ్చిన మామతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తల్లికి అలానే ప్రతి పిల్లవాడికి కూడా వెన్నుపోటు పొడిచినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది అనేది మరోసారి స్పష్టంగా కనపడతా ఉంది.